Chamala Kiran Kumar Reddy Telangana Congress నవతరం యువనాయకుడు. మీడియా చర్చాగోష్ఠుల్లో, సామాజిక మాధ్యమాల్లో కాంగ్రెస్ పార్టీ గళాన్ని బలంగా వినిపించే నేత. రాష్ట్ర రాజకీయాల కంటే ముందే జాతీయ రాజకీయాలను ఔపోసన పట్టి రచ్చగెలిచి ఇంటగెలిచిన కాంగ్రెస్ పార్టీ వీర విధేయుడు. టీపీసీసీ ఉపాధ్యక్షుడిగా, మీడియా ఇన్ఛార్జిగా పార్టీ కార్యక్రమాల్లో ఎప్పుడూ చురుగ్గా పాల్గొనే chamala kiran kumar reddy ఆయన రాజకీయ ప్రస్థానంలో ఎదుర్కొన్న ఆటుపోట్లను ఒక్కసారి పరిశీలిస్తే 2006 నుంచి 2010 వరకు chamala kiran kumar reddy యువజన కాంగ్రెస్ జాతీయ విభాగంలో టాస్క్ ఫోర్స్ సభ్యుడిగా అగ్రనేత రాహుల్ గాంధీ ప్రత్యక్ష పర్యవేక్షణలో 6-7 రాష్ట్రాల ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీగా సమర్థవంతంగా పనిచేసి అధిష్టానం దృష్టిలో పడడమే కాకుండా తన పనితీరుతో వారందరి మెప్పు పొందారు. 2017 నుంచి పిసిసి అధ్యక్షుడిగా ఎంపికైన రేవంత్ రెడ్డి గారి కార్యవర్గంలో అధికార ప్రతినిధిగా, ఉపాధ్యక్షుడిగా నేటి వరకు కూడా జాతీయ మరియు స్థానిక మీడియాతో సత్సంబంధాలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, ఎజెండాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఎనలేని కృషి చేసిన నాయకుడు chamala kiran kumar reddy. దశాబ్ద కాలపు బీఆర్ఎస్ దొర అహంకార అవినీతి అక్రమాలపై పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అనేక నిరసన కార్యక్రమాలు, ధర్నాలతో పాటు నిరుద్యోగులు, కాంట్రాక్టు ఉద్యోగులు, ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలపై అనేక నిరసన కార్యక్రమాల్లో పోలీసుల లాఠీ దెబ్బల్ని సైతం తట్టుకొని పోరాడి ప్రజల పక్షాన నిలబడే నాయకుడిగా అనతి కాలంలోనే పేరు సంపాదించారు chamala kiran kumar reddy. రాజకీయ చదరంగంలో అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతున్నా నిరాశపడకుండా సహనంతో వ్యవహరిస్తూ అంతర్గత ప్రత్యర్థుల్ని సైతం మిత్రులుగా చేసుకుని అందరివాడుగా మారి పార్టీ జెండానే గుండెల నిండా నింపుకున్న నిజమైన కాంగ్రెస్ వాదిగా నిలిచాడు. ఇటీవలి శాసనసభ ఎన్నికల్లో తన సొంత నియోజకవర్గం తుంగతుర్తిలో పార్టీ అభ్యర్థి మందుల శామేల్కి 50,000 మెజార్టీనందించి గెలిపించడంతో పాటు మిగతా నియోజకవర్గాల్లో సైతం అభ్యర్థుల విజయంలో కీలక పాత్ర పోషించారు chamala kiran kumar reddy.